Hi friends, welcome to my channel. సత్య ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని మహాదేవయ్యను నిలదీసి షాకిచ్చిన క్రిష్. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. నిజం తెలుసుకున్న మహాదేవయ్య అయితే రుద్రతో చెప్తూ ఉంటాడు, ఏంట్రా ఎందుకు నన్ను చంపాలి అనుకున్నావు? అసలు నన్నే ఎన్నుపోటు పొడవాలని ఎలా అనుకున్నావు? నన్ను పాడెక్కించి నువ్వు ఆ పాడె మీద ఊరేగాలని చూస్తున్నావా? అసలు ఎందుకురా ఇంత నీచంగా దిగజారిపోయావు? నీకేం లోటు చేశానని అంటూ ఇక మహాదేవయ్య అయితే రుద్రాని అడుగుతూ ఉంటాడు. ఇక రుద్ర అయితే మరి ఏం చేయమంటావు బాపు, నువ్వు ప్రతి విషయంలో చిన్నగాడినే వెనకేసుకు వస్తున్నావు, ప్రతి విషయంలో వాణ్ణే నెత్తి మీద పెట్టుకుంటున్నావు, మరి నాకు కోపం రాదా అంటూ ఇక రుద్ర అయితే అడుగుతూ ఉండగా, నీకు ఎలాంటి ఆపద రాకూడదన్న స్వార్థంతోనే ఇదంతా చేస్తున్నాను. చిన్న నా కన్న కొడుకు కాదు కాబట్టి వాణ్ణి రాజకీయాల్లోకి దింపాను. ఎటు నుంచి ఎటు వచ్చినా పోయేది వాడి ప్రాణమే కదా. నువ్వు క్షేమంగా ఉండాలని, నువ్వు నా రక్తం కాబట్టి నువ్వు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఇదంతా చేశాను అంటూ మహాదేవయ్య అయితే ఆస్తి పత్రాలు మొత్తం అయితే ఇక రుద్రాకి చూపిస్తాడు. ఇదంతా చూసి ఇక సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా విన్న సత్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిదంతా, ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చుని ఉంటారు. భైరవి అయితే అంటూ ఉంటుంది, ఇంకా మీ మామ రుద్ర రాలేదేంటి అని అడుగుతూ ఉండగా, అవును సత్య కూడా కనిపించలేదు అని కృష్ణానమ్మ అనగానే ఇంతలో రేణుకైతే చూసేసరికి సత్య అయితే వస్తుంది. అదిగో సత్య వచ్చింది అంటూ ఇక రేణుకైతే చెప్తూ ఉంటుంది. ఏంటి సత్య అంత డల్గా ఉన్నావు అంటూ రేణుక అడుగుతూ ఉండగా సత్య మాత్రం ఎలాంటి సమాధానం చెప్పదు. నువ్వు రాక మా మరిది గారు ఇక్కడ ఏమీ తినడం లేదు అంటూ ఇక అంటూ ఉండగా, లేదులే క్రిష్కి వాళ్ళ బాపు లేక ఏమీ తినడం లేదు అంటూ ఇక భైరవి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో మహాదేవి అయితే రాగానే ఇక క్రిష్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి బాపు ఇంత లేట్ అయింది, రా భోజనం చేద్దాము అంటూ క్రిష్ అయితే అంటూ ఇక ప్రేమగా అయితే పిలుస్తూ ఉంటాడు. అది చూసిన సత్య అయితే తన మనసులో చాలా బాధపడుతూ ఇక దిగులుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన రేణుకైతే ఏంటి సత్య, నేను ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర కూడా గమనించాను, ఎందుకంత దిగులుగా ఆలోచిస్తున్నావు? ఏమైంది? ఏం జరిగింది? ఎవరైనా ఏమన్నా అన్నారా? అత్తమ్మ నిన్నేమైనా అందా అంటూ రేణుకైతే అడుగుతూ ఉంటుంది. కానీ సత్య మాత్రం ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఏంటి సత్య, నేను ఏదైనా బాధ వస్తే నీతో పంచుకుంటాను కదా, మరి నువ్వు మాత్రం ఎందుకు అంత దిగులుగా ఏమీ చెప్పకుండా ఆలోచిస్తున్నావు అంటూ ఇక రేణుకైతే అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక మహాదేవయ్య అయితే అందరినీ పిలుస్తాడు. క్రిష్ నాకు పోటీగా ఎమ్మెల్యేగా నిలబడ్డారు, అలా జరగడానికి వీల్లేదు, వాణ్ణి ప్రాణాలు తీసేయి అంటూ మహాదేవయ్య అయితే చెప్తూ ఉంటాడు. సరే బాపు, నీకు పోటీగా ఎవడు నిలబడతాడు? నేనున్నంత వరకు నీకు పోటీగా ఎవ్వరు నిలబడలేరు, వాళ్ళని ఇప్పుడే తప్పిస్తాను అంటూ ఇక క్రిష్ అయితే వెళ్తూ ఉండగా ఇక సత్య అయితే ఆపేస్తుంది. ఆగు క్రిష్, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నా మాట విను, నువ్వు బయటికి వెళ్తే నా మీద ఒట్టి అంటూ ఇక సత్య అయితే చెప్తూ ఉండగా క్రిష్ అయితే వినిపించుకోడు. వినిపించుకోకుండా నాకు నా బాపు కన్నా ఎవరూ ఎక్కువ కాదంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ సత్యకైతే చాలా కోపం వస్తుంది. ఆగు క్రిష్, నా మాట విను అంటూ ఇక సత్య ఎంత ఆపడానికి ప్రయత్నించినా నేను మా బాపు ఎమ్మెల్యే అవే వరకు ఎవరి మాట విననని చెప్పాను కదా అంటూ ఇక వినిపించుకోకుండా క్రిష్ అయితే వెళ్ళిపోవడంతో ఇక సత్య అయితే బాధపడుతూ ఉంటుంది. అది చూసిన కృష్ణానమ్మ అయితే సత్య దగ్గరికి అయితే వస్తుంది. ఏంటమ్మా సత్య, ఎందుకంత దిగులుగా ఉన్నావు అంటూ అడుగుతూ ఉండగా, నేను నిన్నొక విషయం అడుగుతానమ్మమ్మ, నిజం చెప్తావా అంటూ ఇక సత్య అయితే అంటూ ఉంటుంది. ఏంటో అడుగమ్మా, ఖచ్చితంగా నాకు తెలిసిందైతే నీ దగ్గర నిజాన్ని చెప్తాను అంటూ కృష్ణానమ్మ అయితే చెప్పగానే, ఏమీ లేదమ్మమ్మ, అసలు క్రిష్కి ఈ ఇంటికి సంబంధం ఏంటి? క్రిష్ నిజంగానే ఇంటి వారసుడా, లేకపోతే ఎవరినైనా తెచ్చుకుని పెంచుకున్నారా అంటూ ఇక సత్య అయితే అడగగానే కృష్ణానమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నీకు ఈ అనుమానం ఎందుకు వచ్చింది? కృష్ణ మనవడు కాదని నీకెవరు చెప్పారు? వాడు నా మనవడే అంటూ ఇక కృష్ణానమ్మ అయితే చెప్పగానే, లేదమ్మమ్మ, నేను మామయ్య గారి మాటలు విన్నాను, క్రిష్ తన కొడుకు కాదని, బావగారు ఒకరే తన కొడుకని, ఆస్తి మొత్తం తన పేరునే ఉందని, ఈ రాజకీయాల గొడవల్లోకి వస్తే ఆయన ప్రాణాలు పోతాయని, నా భర్త ప్రాణాలు పోయినా పర్వాలేదని ఇవన్నీ చెప్పారు. నేను ఆ మాటలు విన్నాను.
అందుకని మిమ్మల్ని నిలదీస్తున్నాను, మీరు నిజం చెప్పండి అంటూ ఇక సత్య అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా నిజమే, క్రిష్ మహాదేవయ్య కొడుకు కాదు, నా చిన్న కొడుకు కొడుకు, నా చిన్న కొడుకుని నా పెద్ద కొడుకే చంపేశాడు అంటూ ఇక కృష్ణానమ్మ అయితే చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మమ్మ నువ్వు చెప్పేది అంటూ ఇక అడుగుతూ ఉండగా, అవునమ్మా క్రిష్ వాళ్ళ నాన్న చాలా మంచివాడు, నలుగురికి సహాయం చేసేవాడు, ఎవరు ఆపదలో ఉన్నా వాళ్ళకి నేనున్నాను అంటూ భరోసా ఇచ్చేవాడు. కానీ మహాదేవయ్య అలాంటి వాడు కాదు, ఒకళ్ళ రక్తం తాగైనా వాడు ఆనందంగా ఉండాలి అనుకునే రకం. ఇద్దరూ వ్యతిరేకం అవ్వడంతో ఇక మహాదేవయ్యకి ప్రతి విషయంలో అడ్డొస్తున్నాడన్న వంకతో ఇక ఆ మొగుడు పెళ్ళాన్నిద్దరినీ కూడా మహాదేవయ్య చంపేశాడు అంటూ ఇక కృష్ణానమ్మ అయితే నిజాన్ని చెప్పి బోరుమని ఏడుస్తూ ఉంటుంది. అర్థమైంది అమ్మమ్మ, ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది. వీళ్ళ ఫ్యామిలీకి క్రిష్కి చాలా సాపత్యం ఉంది. అప్పుడప్పుడు నేను ఆలోచిస్తూ ఉండేదాన్ని, కానీ అంత పట్టించుకోలేదు, ఇప్పుడు అర్థమైంది అంటూ ఇక సత్య అయితే లోపల ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో క్రిష్ అయితే వస్తాడు. ఏంటి అమ్మగారు అలిగారా, కోపం వచ్చిందా? నీకు చెప్పాను కదా సత్య, బాపు ఎమ్మెల్యే అయ్యే వరకు నేను ఇలా చెయ్యడానికి ఎవరు అడ్డొచ్చినా ఊరుకునేదే లేదని, అందుకని నీకు కూడా అడ్డు చెప్పాను అంటూ క్రిష్ అయితే అంటూ ఉండగా, బాపువా, నువ్వు నిజంగానే మీ బాపుని నీ తండ్రి అనుకుంటున్నావా? నీ తల్లిదండ్రులని కషాయంగా చంపేసిన వాడు నీకు బాపు ఎలా అవుతాడు? నిన్ను ఎరగా వాడుకుని తను ఎమ్మెల్యే అవ్వాలి అనుకుంటున్నాడు. నువ్వు ఈ మాట చెప్పినా నమ్మవని నాకు తెలుసు. నీ బాపు మీద నీకు అంత నమ్మకం, అందుకనే నేను సాక్ష్యాలతో సహా నీ ముందు నిలబడ్డాను అంటూ ఇక క్రిష్ తండ్రి ఫోటో తల్లి ఫోటో అయితే ఇక క్రిష్ ముందైతే బయట పెడుతుంది సత్య. ఇక ఆ ఫోటో చూసి చాలా బాధపడుతూ ఉంటాడు క్రిష్ అయితే. కానీ నేను నమ్మలేకపోతున్నాను అంటూ క్రిష్ అనగానే ఇక క్రిష్ నానమ్మనైతే తీసుకువచ్చి ఇక క్రిష్ దగ్గర అసలు నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. ఇక నిజం తెలుసుకున్న క్రిష్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మా బాపు ఇంత అన్యాయం చేస్తాడనుకోలేదు, ఇంత దారుణంగా నా తల్లిదండ్రులను చంపేస్తాడు అనుకోలేదు, నా మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడు అనుకోలేదు, ఇప్పుడే బాపుని నిలదీస్తాను అంటూ ఇక క్రిష్ అయితే బాపు అని గట్టిగా అరవగానే ఇక మహాదేవయ్య అయితే బయటికి వస్తాడు.
ఇంకా మహాదేవయ్య కాలరైతే పట్టుకుని, నిజం చెప్పు, నా తల్లిదండ్రులను ఎందుకు చంపేశావు, నన్నెందుకు నీ కొడుకుగా పెంచి లేని ప్రేమను చూపిస్తూ ఎందుకు నటిస్తున్నావు అని క్రిష్ అడగగానే ఇక అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ విషయం నీకెలా తెలుసు అంటూ మహాదేవయ్య అనగానే, నాకు మొత్తం తెలిసింది, ఎలా తెలుసు అన్నది నీకు అనవసరం, కానీ నువ్వెందుకు నా తల్లిదండ్రులను చంపావు అంటూ ఇక క్రిష్ అడుగుతూ ఉండగా, ఏంటి నా భర్తని నిలదీసే అంతటి వాడయ్యావా అంటూ భైరవి అయితే అంటూ ఉంటుంది. ఇక ఆపమ్మ, నీ ప్రేమ వచ్చేసి ఉన్నప్పుడే నాకు అర్థమైంది అన్నా, నీ కొడుకని నేను నీ కొడుకును కాదని తెలుసుకున్నాను. ఎందుకు ఇంత దారుణంగా మోసం చేశారు, మీరు అసలు మనుషులేనా? కన్న ప్రేమ చూపిస్తూ ఇంత దారుణంగా మోసం చేస్తారా? ఒక నిండు ప్రాణాలు బలి తీసుకుని ఇంత దారుణంగా నన్ను మోసం చేస్తారా అంటూ ఇక క్రిష్ అయితే మహాదేవయ్యను నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడు చూస్తూ ఉండండి, మీరు ఎమ్మెల్యే అవడం కాదు కదా, కనీసం పార్టీ ప్రెసిడెంట్ అయ్యే యోగ్యత కూడా లేకుండా చేస్తాను అంటూ క్రిష్ అయితే మహాదేవయ్యకి షాకిస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.